మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం బీజేపీతో పొత్తుతో వస్తున్నారు, జనసేన తెలుగుదేశం కలిసి వస్తున్నాయి మూడు పార్టీలు కూడా. అంటే ఈరోజు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారంటారు ఈ మూడు పార్టీలు కలవడంతో? ఏంటి అసలు పెత్తందారులు ఏకమయ్యారని ఈరోజు అధికార పార్టీ వాళ్ళు చేసే ఆరోపణలు, దానికి ఏం సమాధానం చెప్తారు అసలు?
పెత్తందారులు ఎవరండి ఇప్పుడు ప్రస్తుతానికి? 2019 నుంచి పెత్తందారులుగా ఉంటుంది ఎవరు? పెత్తందారులు వాళ్లే. మళ్ళీ పైగా 151 సీట్లు వచ్చిందనేది వాళ్లే. పెత్తందారులు పెత్తందారులు అని మా మీద పడి ఆడడం ఎందుకు? పెత్తందారులు మీరైనప్పుడు 151 సీట్లు వచ్చినప్పుడు ఈ 4.5 సంవత్సరాల్లో మీరు ఏమన్నా ప్రత్యేక హోదా తీసుకొచ్చారా? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మరి ఏమన్నా జాబ్స్ తీసుకొచ్చారా? ఏమన్నా కంపెనీస్ తీసుకొచ్చారా? ఏమీ తీసుకురాలేదు. మరి పెత్తందారులను పక్కనాల మీద పడి ఆడడం ఎందుకు? మీరు పదవిలో ఉండి కూడా మీరేదో ప్రతిపక్షంలాగా మేమేదో పదవిలో ఉన్నట్టు, మేమే పెత్తనం చేస్తున్నట్టు మీరు ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకు అనంటే మరి పెత్తందారులు అని మాట్లాడుతున్న వైసీపీ ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. మాలాంటి యువతకి వీళ్ళు చేసింది ఏంటి? మహిళలకు వీళ్ళు చేసింది ఏంటి? ఏదో ఒక పథకం ఇస్తున్నామని చెప్పేసి ఆ పథకం ఇవ్వకపోగా ఆ పథకం గురించి ప్రచారాలు చేయడం ఎక్కువైపోయింది వీళ్ళకి. అంటే ఇప్పుడు సపోజ్ విదేశీ విద్యా పథకం గురించి మాట్లాడుకుందాం. విదేశీ విద్యా పథకాన్ని 10 లక్షలు ఇచ్చేదాన్ని 15 లక్షలు చేస్తాము అని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. పైగా 200 కోట్లు 250 కోట్లు ఆ పథకానికి పబ్లిసిటీకి వాడుకున్నారు. మరి ఏమైపోయిందండి ఆ పథకం? ఇంతమంది ఇప్పటికి ఎంతమంది విదేశీ విద్యా పథకం కింద అబ్రాడ్ వెళ్ళిన స్టూడెంట్స్ని చూపించండి, మేము చూపిస్తాం. 2014 నుంచి 19 వరకు ఎంతమంది ఎన్ని వేల మంది వెళ్ళారో మేము చూపిస్తాం. మా దగ్గర ఆ లెక్కలు ఉన్నాయి.
అదే అంటే ఈరోజు ఈ బీజేపీతో పొత్తుతో ఎంతవరకు కరెక్ట్ అనిపించింది అంటారు? ఏం చెప్తారు?
బీజేపీతో పొత్తు అనేది చాలా అవసరం అండి. బీజేపీతో పొత్తు అనేది ఎందుకు అవసరము అని అంటే ఇప్పుడు సెంట్రల్ నుంచి ఏం కావాలన్నా కూడా మనం సెంట్రల్ మీద ఆధారపడాల్సి ఉంటుంది కొన్ని కొన్ని ఫండ్స్ వరకు. ఇప్పుడు రాష్ట్రాన్ని మరి 10 లక్షల కోట్ల అప్పులోకి తీసుకెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తే రేపు జనాల మీదే కదా వేసేది. నువ్వు 10,000 18,000 ఇస్తావు, లేకపోతే 18,000 ఇచ్చి మేము ఏదో చేస్తామంటావు. 18,000 ఇస్తున్నాడు అని అంటున్నారు, ఇస్తున్నాడు. కానీ ఆ నెలకి ఆదాయం ఖర్చు ఎంత అవుతుందండి? మిడిల్ క్లాస్ వాళ్ళకి నిత్యావసరాలు పెరిగిపోయినాయి, సరుకులు పెరిగిపోయినాయి, పిల్లల ఫీజులు పెరిగిపోయినాయి, ప్రతి ఒక్క ఖర్చు పెరిగిపోయినప్పుడు ప్రజలకు ఆదాయం కూడా పెరగాలి కదా. ఆదాయం మాత్రం పెరగలేదు. ఎక్కడన్నా ఎవరికన్నా ఆదాయం పెరిగిన దాఖలాలు ఉన్నాయా? ఆదాయం పెరగకపోగా కరోనా దాడి ఒకటి, కరోనా రావటం వల్ల చాలా నష్టపోయాము. ప్రస్తుతానికి మరి ఉద్యోగ అవకాశాలు లేకపోవటం వల్ల, ఉన్న ఉద్యోగాలు పోవటం వల్ల నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయి ఇంకా ప్రజలు అల్లకల్లోలంగా అయిపోతున్నారు. కానీ ఖర్చులు కూడా తగ్గట్లేదు. మరి వీళ్ళు చేసిందేంటి? బీజేపీ సెంట్రల్ని చాలా ఉపయోగించుకోవచ్చు. సెంట్రల్ వల్ల చాలా ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవచ్చు. రైతులకు కానీ లేకపోతే ఏదన్నా సబ్సిడీస్ కానీ ప్రతి ఒక్కదానికి సెంట్రల్ నుంచి ఫండ్సే కదా రావాల్సింది. మరి వీళ్ళు ఏం చేస్తారు? అదేమనంటే మీరు అందరు కలిసిపోయారు పోతారు. నిన్ను కలుపుకునే వాళ్ళు లేరు, నువ్వు ఒక్కడివి పోటీ చేస్తున్నావు అని విరగబెట్టడం కాదు. నీతో కలిసి వచ్చే పార్టీయే లేదు. మీరు కూడా కలుపుకుంటారు ఎవరైనా వచ్చి కలిస్తే, కానీ మీతో వచ్చి కలవడానికి ఎవరూ సిద్ధంగా లేరు.
అంటే ఆ రోజు 2014లో ఏం సాధించారు బీజేపీతో పొత్తు పెట్టుకుని? అంటే రాష్ట్ర విభజన హామీలు కూడా నెరవేర్చలేకపోయారు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ. ఈరోజు మరలా ఏ మొహం పెట్టుకుని బీజేపీతో పొత్తు వెళ్తున్నారని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆ రోజు మీరు సాధించింది ఏంటి, చేసేది ఏంటంటే టైం ఎక్కడుందండి? ఆ రోజుల్లో టైము ఇప్పుడు ఒక అమరావతి పెట్టాలి, సపోజ్ అమరావతి ఇచ్చేయాలి, అప్పుడే కరెక్ట్గా 2.5 సంవత్సరాలు పూలింగ్ చేయడానికి కానీ, పొలాలు సేకరించడానికి కానీ, వాటికి కానీ ఇవన్నిటికీ సరిపోయింది. మిగిలిన సమస్యలు లేవా? అప్పుడే రాష్ట్రం పక్క రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినాయి. విడిపోయినప్పుడు దీన్ని ఎలా సమీకరణం చేసుకోవాలి ఏంటి అని 2.5 సంవత్సరాలు దీనికే పెడితే రెండేళ్ళు 6 నెలల ముందే మేము ఇచ్చేసాము. ఎలక్షన్ కూడా వచ్చేసింది Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు. 6 నెలల ముందే వచ్చేసినప్పుడు ఆ 2 సంవత్సరాల్లోనే చేసేస్తామా? మరి 4.5 సంవత్సరాలు ఆల్రెడీ స్థలాలు సేకరణ చేసేసాము, మొత్తం తీసేసుకున్నాము, పూలింగ్ చేసేసాము, అమరావతికి ఇచ్చేసాము, ఇన్ని తీసేసుకున్నాం. 90% పులివెందుల పూర్తయింది, పోలవరం ఇదయింది, పట్టిసీమ, సారీ పులివెందుల కాదు పట్టిసీమ పూర్తయింది, 90% పోలవరం పూలైంది. మరి ఇవన్నీ పూర్తయినప్పుడు 10%లో మరి 10% కూడా ఈ 4.5 సంవత్సరాల్లో వీళ్ళు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మేము అనేది ఏంటంటే పోలవరము పట్టిసీమని మేము 90% పూర్తి చేసినప్పుడు 4.5 సంవత్సరాల్లో వీళ్ళు మిగిలిన 10% కూడా 151 సీట్లు వచ్చి మరి అన్ని గెలిచాము, అన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి అని మాట్లాడే వీళ్ళు ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
అదే. అంటే ఇప్పటికీ చూస్తున్నాం సోషల్ మీడియా ట్రోల్స్ చేశారు, ఎంతో మందిని ఇబ్బంది పెడుతున్నారు TDP జనసేన కార్యకర్తలు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తూ కూడా మీ మీద కేసు కూడా పెట్టడం చూస్తున్నాం ఇటీవల జరిగిన సంఘటనలో. ఏం చెప్తారు మేడం?
మరి ఇంతకు ముందు కేసెస్ అనేవి తీసి పక్కన పెడితే సజ్జల భార్గవ్ సోషల్ మీడియాని తన చేతిలోకి తీసుకున్న తర్వాత సోషల్ మీడియా ఫేక్ ప్రొఫైల్స్ కానీ, ఆడవాళ్ళ మీద దుష్ప్రచారాలు కానీ, నీచంగా మాట్లాడడం కానీ, కించపరుసు అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళు భయపడతారు, మేము గుంటూరు జిల్లా వాళ్ళం, గుంటూరు కారం తిరిగి పెరిగిన వాళ్ళం, వీళ్ళు ఇష్టానుసారంగా కేసులు పెట్టగానేనో లేకపోతే తాటాకు చప్పులకో ఎవరు భయపడే వాళ్ళు ఇక్కడ లేరు, నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, ఎన్నాళ్ళు పెట్టుకుంటావు కేసులు, ఈ 4.5 సంవత్సరాల నుంచి 10-15 కేసులు పెట్టుకున్నారు, మహా అంటే ఇంకొక 2 నెలలు పెడతారు, ఆ 2 నెలల తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఆంధ్రప్రదేశ్లో ఉండగలరా, ఇండియాలో ఉండగలరా వీళ్ళు? చెప్పులు తీసుకొని కొడతాం మేమే, ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి ఏ చావు రాజకీయాలు, శవ రాజకీయాలుగా కూడా వీళ్ళు ఆడుకుంటుంటే నిజంగా వీళ్ళు ఎంత నీచంగా ఎవరు ఎక్కడ తుమ్మినా కూడా, ఎవరు ఎక్కడ ఏమైపోయినా కూడా వీళ్ళే అనమాట. వీళ్ళు ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పెడితే నమ్మడానికి ప్రజలు ఎవరు ఖాళీగా లేరు, ఎవరి చెవుల్లో పువ్వులు కూడా లేవు. కాబట్టి వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సోషల్ మీడియా ట్రోల్స్ పిచ్చి దమ్ముంటే మీరు మగాళ్ళు అయితే మీ సొంత ప్రొఫైల్ సజ్జల భార్గవ్ నువ్వు అందరికీ ఇది చెప్పడం కాదు, నీ సొంత ప్రొఫైల్ నుంచి పెట్టు, నాకు పెట్టు, నా హ్యాష్ ట్యాగ్స్ పెట్టేసి నీ సొంత ప్రొఫైల్ నుంచి పెట్టు, దమ్ముంటే నిజంగా మేము తప్పు చేస్తుంటే, నిజంగా మేము శవరాజకీయాలు చేస్తుంటే, మేము ఏం చేస్తుంటే నీ దమ్ముంటే నీ చేత, అంతేగాని పెయిడ్ ఎంప్లాయీస్ని పెట్టుకొని దొంగచాటుగా ప్రొఫైల్స్కి లాక్ పెట్టుకొని ఫేక్ ప్రొఫైల్స్తో పోస్టులు పెట్టడం కాదు. మేము దమ్ముగా ఆడపిల్లలమైనా కూడా తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ప్రొఫైల్ నుంచే కామెంట్స్ పెడుతున్నారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పడం చేతగాక మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్టు ఫేక్ ప్రొఫైల్స్తో మా ఫోటోలు, మా ఫ్యామిలీ ఫోటోలు మార్ఫింగ్లు చేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు గనక ఆడుకుంటే బుద్ధి 2 నెలల్లోనే చెప్తాము. ఎవడైతే ఎన్ని కేసులు పెట్టాడో, పెట్టినోడు, ట్రోల్స్ చేసినోడు, ప్రతి ఒక్క ఊరు పేరు అడ్రస్ అన్నీ గుర్తున్నాయి. ఇళ్ళకొచ్చి తనే రోజు దగ్గరలోనే ఉంది.